పర్యావరణ పరిరక్షణలో మట్టి వినాయక విగ్రహాల్ని ఏర్పాటు చేయండి. బీసీ ఇంద్రారెడ్డి. నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణంలో జరగబోయే వినాయక చవితి పండుగ సందర్భంగా పట్టణ వినాయక కమిటీ సభ్యులు మంత్రి సతీమణి బీసీ ఇంద్రారెడ్డి పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ కేవలం మట్టి వినాయక విగ్రహాల్ని ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. కుమ్మరి కళాకారులు మట్టి విగ్రహాల తయారీలో పాల్గొని కాలుష్యం లేకుండా పండుగ జరుపుకోవాలని ప్రజలకు సూచించారు.
ఉండేది ఇంతే యాభై బొమ్మలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ చేస్తారు చేరి ఒక పది అన్నారు.
చేసే ఈ టైల్ ఇవి ఆరకుండా బొమ్మలు
చేయలేదు, చేయలేము అందుకు ఇంకా బొమ్మలు ఎక్కించు, మాకు ఖర్చు కాదు, చేతి పని పోతుంది. నిన్న వచ్చింది బనగానపల్లె, మాకు బొమ్మ లేవు, ఎట్లా చేయాలా మేము, ఆమె పెట్టకూడదు అంటున్నారు. మాకు బొమ్మ కావాలని ఏం చేయాలో మేము మా పతి చేయని అంటే వచ్చినారు నిన్న.
లైట్ లేవు. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం టంగుటూరు గ్రామంలో మేము వచ్చేసి, నా పేరు, మా నాన్న వచ్చేసి కుమ్మరి మద్దిలేటి, నా పేరు కుమ్మరి మధు. పర్యావరణ పరిరక్షణ భాగంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఆయన సతీమణి ఇందిరమ్మ గారి, బీసీ ఇందిరమ్మ గారి మరియు పల్లె వినాయక కమిటీ వాళ్ళ తరపున టంగుటూరు సీనయ్య, తర్వాత వాళ్ళ సభ్యులు అందరు కలిసి, కావున ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలని వాడాలని, పర్యావరణ రక్షణ కోసము మనం మన వంతు మనం సాయం మన వంతు మనం చేయాలనేది ఒక సంకల్పంతో ఎటువంటి ఇక్కడ ఎటువంటిది మట్టి విగ్రహాలు ఓన్లీ మట్టి మట్టిలో ఎటువంటి కెమికల్ లేకుండా మేము చేస్తున్నాం. ఫస్ట్ మేము వాడేది ఏదంటే ఐరన్ ఉంటుంది లోపల, బేస్ ఎటువంటి బయటికి వస్తుంది కాబట్టి ఏం కాదు. మట్టి ఎటువంటి మట్టిలో టెంకాయ పీసు, తర్వాత దూది మన్ను తప్ప ఎటువంటి వన్ పర్సెంట్ కూడా ఇక్కడ కెమికల్ ఎటువంటి వాడము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఇదే విధంగా అందరు చేసుకోవాలని బనగానపల్లె పట్టణానికి ఈ సంవత్సరం ఇస్తున్నారు. వచ్చే సంవత్సరానికి ప్రతి గ్రామం బనగానపల్లె నియోజకవర్గంలో ప్రతి గ్రామం అందరూ ఇట్లనే చేసుకోవాలని మేము కోరుతున్నాం.
నా పేరు కుమ్మరం మదిలేటి, టంగుటూరు, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. ఇక్కడ మేము బాలాజీ నంద్యాల బాలాజీ కాంప్లెక్స్లో పదేళ్ళు ఈ మట్టి విగ్రహాలు చేస్తున్నామన్నమాట. చేస్తుంటే నిదానంగా మా ఈ బీసీ జనార్దన్ ఇందిరమ్మ మాకు ఇక్కడ బనగానపల్లిలో మాకు ఈ మట్టి బొమ్మలే కావాలని ఆమె కోరుకునేది. వాయం రెండు నూరు బొమ్మలు అడిగింది. నూరు బొమ్మలు చేయలేమ్మా, మాకు ఆరు నెలలు ఎనిమిది నెలలు నాకు ఆర్డర్ ఇవ్వాలా, మాకు నాలుగు నెలలు మూడు నెలలు మేము చేయలేము, మాకు ఖర్చు చేతి పని ఇది, ఒక యాభై బొమ్మ చేయగలుగుతామని చెప్పి ఆయనకు ఈ బొమ్మలు నిర్మించినాం. ఇంకా కథలు వస్తున్నారు, మాకు బొమ్మలు అబ్బావయ్యా, వచ్చే సంవత్సరం వరకు రెండు వందల బొమ్మలు కానీ చేస్తాము, ఈసారి మాకు అబ్బావు మేము చేయలేము, టైం లేదు మాకు దగ్గరకు వచ్చింది అని మేము నిర్మించుకుంటున్నాం.
ఈ మట్టి బొమ్మలు పెట్టడం వల్ల ఏమి బెనిఫిట్ పెద్దాయన?
ఏమి లేదు, ఇవి మట్టి బొమ్మ గంగ నీళ్ళలో కలిపినా దీనికి దీనికి కాల్షియం ఏం రాదు, బాగా మంచిది ఇది, ఏది నీళ్ళు గబ్బు పట్టేది లేదు, అంత మట్టి కాబట్టి ఓ టెంకాయ పీసు అంత తప్ప ఏం లేదు. అది కెమికల్ కాబట్టి అది అది దాంట్లో కెమికల్ ఉంటుంది కాబట్టి చేపలు కానీ ఇట్లా చచ్చిపోతాయని చెప్తున్నారు. అది కరుగవు, ఇది ఇది రెండు గంటలకే కరిగిపోతాయి బొమ్మ, ఏమి ఉండదు, మట్టిలో కలిసిపోతాయి. అంటే ఈ మట్టి బొమ్మ అంత ప్రతి వాళ్ళు పూజించాలంటున్నారు, చాలా మంది వచ్చిపోతున్నారు, బొమ్మలు మాకు అబ్బలే. ఈసారి ఏదో సర్దుకోబడి మేము వచ్చేసారి చేస్తామని చెప్తున్నాం వచ్చిన వాళ్ళకల్లా.